హాయ్ హలో ఎవ్రీవన్, ఏంది టైం చూసుకుంటున్నా అనుకుంటున్నారా? అవునండి, ఇండియా నుంచి అయితే courier వచ్చేసింది. ఇంకా ఏమాత్రం లేట్ చేసేయకుండా బాక్స్ ఓపెన్ చేసేసి ఫస్ట్ దీంట్లో ఏమేమి తినేటివి ఉన్నాయో చూసుకొని తినేసేయాలి. ఇంటికాడ ఎన్ని వండుకున్నా కూడా మళ్ళీ ఇండియా నుంచి వచ్చిన బాక్స్ మీద ప్రేమ. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi hello everyone, this is Kalyani, welcome back to Mom's Kitchen. So ఇప్పుడైతే ఇంకా బాక్స్ ఓపెన్ చేసేద్దాం. ఇట్లా మనకి ఇక్కడ స్టిక్ చేసి పెడతారు అన్నట్టు పేపర్ మీద. ఏముంటుందంటే ఈ బాక్స్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అట్లా కొన్ని రాసి ఇట్లా అతికిస్తారనమాట. అన్ని ఐటమ్స్ అయితే పెట్టరు, కొన్ని పెడతారు. అండ్ ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేద్దాము. దీని మీద ఏంటంటే అడ్రస్, ఐటమ్స్ అన్నీ పెడతారు. ఎందుకనంటే ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం వచ్చి మన బాక్స్ బ్యాక్ పంపించాలంటే అడ్రస్ పెడతారనమాట. ఫ్రమ్ అడ్రస్, టు అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా రాసి పెట్టి ఉంటాయి. అండ్ ఈసారి అయితే బాక్స్ పెద్దది వచ్చింది. లాస్ట్ టైం మనకు స్వీట్లు, పిక్లు వచ్చింది కదా, ఈసారి కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ వచ్చినాయి అనమాట. ఇట్లా పెడతారు. అన్ని ఐటమ్స్ అయితే నోటీస్ చేయరు, కానీ ఏవో కొన్ని ఐటమ్స్ ఇట్లా వాటికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టి ఇట్లా పెట్టి పంపించేస్తారు. బాక్స్ అయితే ఓపెన్ చేద్దామంటే చాలా పెద్ద ఉంది. ఈసారి పెద్ద ప్యాకేజ్ వచ్చింది. లాస్ట్ టైం మనకు చిన్న ప్యాకేజ్ వచ్చింది కదా, ఓన్లీ స్వీట్స్, పికిల్ అట్లా వచ్చింది. ఈసారి అయితే courier ఎవరు పంపించారో ఇంకా మీకు చెప్పలేదు కదా, అమ్మ వాళ్ళు పంపించారు. అమ్మ, తమ్ముడు, చెల్లి అందరు కలిసి కొన్ని కొన్ని ఐటమ్స్ షాపింగ్ చేసి పంపించారు అనమాట లాస్ట్ టైం. సో ఈ ప్యాకేజ్ వచ్చేసి ఇండియా నుంచి అమెరికాకి రావడానికి సిక్స్ టు సెవెన్ డేస్ పట్టింది. అంటే మధ్యలో సాటర్డే సండే టచ్ అయింది. సో వర్కింగ్ డేస్ అవన్నీ కలుపుకొని మాకు సిక్స్ టు సెవెన్ డేస్కి రీచ్ అయింది అనమాట. లాస్ట్ టైం కూడా ఇట్లనే చాలా టైం పట్టింది, అసలు మిస్ అయిపోయింది కూడా. మాకే ఇట్లా జరుగుతుందా లేకపోతే అందరికి ఇట్లనే జరుగుతుందా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో సరదాగా. ఏంటంటే అసలు బాక్స్ జర్మనీకి వెళ్ళింది అనమాట యూఎస్ నుంచి, మళ్ళీ జర్మనీ నుంచి యూఎస్కి వచ్చింది. మేమైతే ట్రాకింగ్లో చూసి నవ్వుకున్నాం ఎందుకు అట్లా వెళ్ళిద్దో అని. అండ్ ఫైనల్లీ బాక్స్ అయితే ఓపెన్ చేసేసినాము. చూడంగానే అసలు మస్తు హ్యాపీ అనిపించింది. ఇండియా నుంచి courier వస్తేనే ఫుల్ హ్యాపీ, అట్లాంటిది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం కదా. సో చూసిరు కదా, పైన పైననే బట్టలు అనమాట. మా ఆయన చూసి నవ్వుతున్నారు, నన్ను అంటున్నారు అన్నట్టు, ఫస్ట్ బట్టలే ఉండాలి మీ అమ్మాయిలకి అని చెప్పేసి అని అంటే, అవును ఫస్ట్ బట్టలే ఉండాలి అని చెప్పేసి చెప్తున్నా అన్నట్టు. ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏం వచ్చినా కూడా. మీకు కూడా అంతే కదా, అందరికీ అంతే. అమ్మాయిలు ఎవరైనా పుట్టిల్లంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇవైతే బట్టలు, డ్రెస్సెస్, ఫ్రాక్స్, సమ్మర్ వస్తుంది కదా, సో అందుకన్నట్టు చెల్లి షాపింగ్ చేసి పంపించింది, చెల్లి అమ్మ. అండ్ ఇవన్నీ కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నారు. వీడియో కాల్లో చూసిన నేను కూడా బట్టలు షాపింగ్కి వెళ్ళినప్పుడు, సో అదన్నట్టు. అండ్ ఒక చీర, చాలా లైట్ వెయిటెడ్ శారీ ఒకటి తెప్పించుకున్నా. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఆ తర్వాత వచ్చిన కొరియర్లో అన్నిట్లలో కూడా కొంచెం హెవీ హెవీ శారీసే వచ్చినాయి. సో అందుకని ఒక లైట్ వెయిటెడ్ శారీ ఉండాలని చెప్పేసి తెప్పించుకున్నాము. ఇవి చూసిర్రా ఎంత ఫన్నో అసలు, నేనైతే చాలా నవ్వుకున్నా ఇవి చూసిన తర్వాత. మా ఆయన అయితే ఫుల్ నవ్వుతున్నారు. ఎందుకనంటే లాస్ట్ టైం కొరియర్ లడ్డూలు వచ్చినాయి కదా, అది కాకుండా అంతకుముందు కొరియర్లో ఈ కారపూస ఒత్తుకునే మురుకుల మిషన్ వచ్చిందనమాట. పిల్లలు రాలేవు, ఆ బిల్లల్ని అమ్మ గుర్తుపెట్టుకొని మరి ఇప్పుడు పంపించింది. అండ్ ఇవి దీపాల కింద ప్లేట్లు పెట్టుకోనీకి రాగివి ఉంటాయి కదా, రాగివి ఇత్తడివి, సో అవి ప్రసాదం పెట్టుకోనీకి, దీపాలు పెట్టుకోనీకి. అండ్ కొన్ని వత్తులు. ఇది వచ్చేసి క్యాలెండరు. ఏంటో అన్నీ వింత వింతగా తెప్పించుకున్నా, అంటే బాగా లైట్ వెయిటెడ్ ఉన్నాయి అట్లా వేయించుకున్నా అనమాట. యాక్చువల్గా ఈ కొరియర్ మేము ఎందుకు స్టార్ట్ చేసినామంటే ఒకటి రెండింటి కోసం కొరియర్ స్టార్ట్ చేసి ఇన్ని ఐటమ్స్ తయారు చేయించుకున్నాము. రెండు మూడు రోజులలోనే ఇంత పెద్ద డబ్బా తయారు చేయించుకొని కొరియర్ చేయించుకోవాల్సి వచ్చింది. సో క్యాలెండర్ అనమాట అది ట్వంటీ ట్వంటీ ఫోర్ది. అండ్ జండు బాములు, జిమ్ చేసినప్పుడు అప్పుడు ఎప్పుడన్నా హెడేక్ వచ్చినప్పుడు పనికి వస్తాయి కదా రాసుకోనికి, సో అదన్నట్టు. అండ్ ఇవి లైట్ వెయిటెడ్ కదా కాఫీ ప్యాకెట్లు. అండ్ ఇక్కడ కూడా దొరుకుతాయి, మేము ఇక్కడదే వాడుతున్నాం యాక్చువల్గా. కానీ ఆ కాఫీ ఎందుకో ఇలా రాదు టేస్ట్, అది కూడా బ్రూ కాఫీయే, బట్ టేస్ట్ మాత్రం కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎలాగో కొరియర్ వస్తుంది కదా లైట్ వెయిటెడ్ అని చెప్పేసి ఇవి కూడా ఒక ప్యాక్ వేసేసుకున్నాం అనమాట. సో వత్తులు, ఇంకా కొన్ని వత్తులు, కొన్ని చేసిన వత్తులు, కొన్నేమో కొన్న వత్తులు ఉన్నాయి. అండ్ ఇదేంటంటే స్మెల్ చూస్తే అయితే నాకేమనిపిస్తుందంటే పికిల్ లాగా అనిపిస్తుంది. పికిలే, మ్యాంగో పికిలు. మా ఆయన అంటున్నారు అన్నీ ప్యాకెట్ మీదకి వెళ్ళి స్మెల్ వచ్చేస్తాయా ఎట్లా గుర్తుపడుతున్నావు అని చెప్పేసి. ఏమో అట్లా వచ్చేస్తుంది, అంటే చూస్తే కూడా చేతులతోనే ఇట్లా ముట్టి చూస్తే కూడా అర్థమవుతుంది కదా. సో ఇదైతే మామిడికాయ పికిలు. అండ్ పసుపు, ఇది కూరలో వాడుకోవడానికి మంచి అచ్చమైన పట్టించిన పసుపు అన్నమాట. ఇట్లా ఒలికిపోకుండా దీన్ని మొత్తం ప్లాస్టర్తో సీల్ చేసి బాటిల్లో పంపించారు. ఎందుకంటే బాటిల్లోనే ఇట్లనే ఉంచుకుంటా అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టినా బయట కబోర్డ్లో పెట్టినా కూడా ఒలికిపోకుండా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ పసుపు మరక అయిందంటే మాత్రం అస్సలు పోదు, ఏ మరకన్నా పోతుంది కానీ ఈ పసుపు మరక పోవడానికైతే బాగా కష్టపడాలి. అందుకని ఒలికిపోకుండా జాగ్రత్తగా అట్లా బాటిళ్ళలో నింపి తెచ్చుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. అండ్ ఇండియాలో కూడా నేను అట్లనే నింపి పెట్టుకుంటూ ఉంటే డబ్బాలలో. ఇవి వచ్చేసి అరిసెలు, తర్వాత చూపిస్తా. చాలా బరువు ఉన్నది కూడా ఆ ప్యాకెట్, అన్నిటికంటే ఎక్కువ బరువు అదే ఉన్నట్టుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటిదో అర్థమైతలేదు నాకైతే. ఇది ఊగుతున్నాయి, మొత్తం పగిలిపోయినాయి. ఇవి నాకు తెలిసి అప్పాలనుకుంటా. నేను అప్పాలన్నీ ఇక్కడనే చేసిన సంక్రాంతికి. సో అప్పటిదప్పుడు courier వస్తుంది కదా, నాకు తెలియదు, చేసేసిన అప్పాలన్నీ. సో అమ్మ వాళ్ళను కొన్ని టేస్ట్ చేయడానికి మాత్రమే పంపమన్నా, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ చేసిన అప్పాలు అవి అన్నీ ఒకటేసారి తినలేం కదా, అందుకని కొన్ని పంపిర్రు అన్నట్టు. ఇది వచ్చేసి కొత్తిమీర పొడి, నువ్వుల పొడి. ఇది కారము కొంచెం ఎక్కువ ఉంది, అందుకని అట్లా గుర్తుపడుతున్నా అందాజకి. ఇంకో జండు బామ్ వచ్చింది. ఇది వచ్చేసి కుంకుమ. ఇది కుంకుమ ఏంటంటే అసలు నేను కానీ పిల్లలు కానీ కుంకుమ రోజు పూజ చేసినాక పెట్టుకుంటే అసలు ఆగుతలేదు అన్నట్టు, అదంతా పొడి పొడిగా ఉంది. అందుకని మంచిది ఒకటి కుంకుమ ప్యాకెట్ తెప్పించుకున్నా పెట్టుకోవడానికి. సో ఇట్లా లైట్ వెయిట్ ఉన్నాయి తెప్పించుకోవచ్చు. ఇక్కడ కూడా దొరుకుతుంది కుంకుమ, కానీ ఇక్కడ తెచ్చుకున్నదే పెట్టుకుంటే అది అంటుకుంటలేదు అన్నట్టు. సో ఇది రోజు మేము ఇండియాలో వాడే బ్రాండు కుంకుమ, గోపురం కుంకుమ తెప్పించుకున్నా. అండ్ శ్రీరాముని అక్షింతలు ఫైనల్గా చెప్పిన కదా నేను courier స్టార్ట్ చేసింది ఒకటి రెండు కోసమే అని. అందులో ఫస్ట్ది ఈ రాముని అక్షింతలు అనమాట. రాముడి అక్షింతలు అందరికీ పంచుతున్నారు, మాకు కూడా వస్తే బాగుండు అనిపించింది. మా అమ్మతోనంటే మా అమ్మ అన్నది పంపించమంటావా అని అని అన్నది అన్నట్టు. అనగానే గా అక్షింతలు ఎట్లా పంపుతావు అమ్మ, దానికి వెయిట్ ఉండాలి కదా అని చెప్పేసి అంటే అమ్మ అరిసెలు పంపిస్తా అన్నది. సో అరిసెలు శ్రీరాముని అక్షింతలతో స్టార్ట్ అయిన కొరియరు ఇన్ని సామాన్లు అయినాయి అన్నట్టు. మేమైతే మస్తు నవ్వుకున్నాము. రెండు మూడు రోజులలోనే ఇంత సామాన్ జమ అయింది. ఇంకా కొంచెం ఎక్కువ టైం తీసుకొని courier పంపించడానికి ప్రిపేర్ చేస్తే కనుక ఇంకెక్కువ సామాన్ వచ్చేది. ఇవి అక్షింతలు అన్నట్టు. సో మేము మాకెంతో అదృష్టం ఉంది, అందుకే మాకు కూడా శ్రీరాముని అక్షింతలు చేరినాయి అనమాట యూఎస్ దాకా కూడా. మేము చాలా హ్యాపీ ఫీల్ అయినాము అక్షింతలు వచ్చినందుకు. శ్రీ బాలరాముని అక్షింతలు మనకు దొరకాలంటే ఎంతైనా మనం భాగ్యం చేసుకోవాలి. సో మేము కూడా భాగ్యవంతులలో ఉన్నందుకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయినాము. మేము కూడా అందరిలానే తల మీద చల్లుకోవడానికి రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఇంకా courier అయితే అయిపోయింది. డబ్బా డబ్బానే చాలా బరువు ఉంది. నేనైతే డబ్బాని చూసి అనుకున్నా ఇంత బరువు డబ్బా పెట్టిండు అని అంటే మా ఆయన అంటున్నారు, ఏమంటున్నారంటే అంత డబ్బా పెట్టకపోతే ఇంత సామాన్ సగం ఆనే పడిపోతుంది ఇండియాలో అని అంటున్నారు. అంటే నాకు కూడా తెలుసు కొంచెం దొడ్డు డబ్బాలే పెడతారు. ఇండియాకి మేము కూడా courier చేసినప్పుడు హోమ్ డిపో డబ్బాల గట్టి గట్టి డబ్బాలతోనే చేసినాం కొరియరు. బట్ ఇండియా నుంచి courier వస్తుందంటే మాత్రం ఈ డబ్బా ఎందుకో లావు కనబడుతుంది. అంటే సన్నం ఉంటే ఇంకా కొంచెం సామాన్ వస్తుండే అని ఆశనేమో ఇండియా నుంచి. సో సామాన్ అయితే ఇదన్నమాట. బట్టలు ఏమేమి వచ్చినాయి, ఎలా ఉన్నాయి అండ్ ఇంకా సామాన్లు ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.